నేర నిరూపణ ఒక దేశంలో ఒక ధనికుడైన వర్తకుడు ఉండేవాడు ఆయనకు ముగ్గురు కొడుకులు చనిపోయే సమయంలో అతడు తన ముగ్గురు కొడుకులను చెంతకు పిలిచి నాయనలారా నా కోసం యమదోతలు రాబోతున్నారు నేనెంతో శ్రమపడి చాలా ఆస్తి గడించాను ఆ ఆస్తిలోకెల్లా విలువైనవి ఈ మూడు రత్నాలు మీరు ఏ కారణం చేతనైనా వేరుపడదలిస్తే ఈ మూడింటిని ముగ్గురూ తీసుకోండి మూడు ఒకే విలువగలవి అని చెప్పాడు ఆయన పోయిన కొద్ది కాలానికి అన్నదమ్ములు వేర్లు పడదామని నిశ్చయించుకున్నారు ఆస్తిలో ముఖ్యమైనవి రత్నాలు గనక వాటిని తలా ఒకటి తీసుకుందామని రత్నపేటకు తెరచి చూసేసరికి అందులో రెండే రత్నాలున్నాయి మూడవదాన్ని ఎవరో దొంగిలించారు దొంగ ముగ్గురన్నదమ్ములలో ఒకడై ఉండాలి పరాయవాడు కావటానికి వీలులేదు మనలో ఒకరు రత్నాన్ని హరించారు మనం ఒకరినొకరు నిందించుకోవటం ఎంతమాత్రం భావ్యంగా ఉండదు రత్నాన్ని దొంగలించినవాడు తన నేరం తాను ఒప్పుకోవటానికి బిడియపడవచ్చు ఎవరికీ అవమానం జరగకుండా ఎవరికీ అన్యాయం జరగకుండా రేపటి లోపల ఈ రత్నాన్ని తీసిన వారు తిరిగి యథాస్థానంలో ఉంచాలి అన్నాడు పెద్దవాడు లేని పక్షంలో ఏం చేయాలి అని అడిగాడు రెండోవాడు ముగ్గురం వెళ్ళి రాజుగారికి ఫిర్యాదు చేద్దాం నేరాన్ని నిరూపించే భారం రాజుగారిదే కదా అన్నాడు పెద్దవాడు ఈ ఆలోచన చాలా బాగుంది అన్నాడు మూడోవాడు మరొక రోజు గడిచింది పోయిన రత్నం తిరిగి రాలేదు ఆ రోజే ముగ్గురన్నదమ్ములు ప్రయాణమై రాజుగారి వద్దకు వెళ్ళి జరిగినదంతా నివేదించి తమలో దొంగ ఎవరో నిర్ణయించవలసిందని కోరారు ఈ కోరిక విని రాజు నివ్వెరపోయాడు ఆయన ఈ అన్నదమ్ములను ఎరుగును మీ తండ్రిగారు న్యాయవర్తనుడు నాకు మిక్కిలి హితుడు ఆయన కుమారులు నన్ను ఇలాంటి కోరిక కోరటం సంతోషంగానూ విచారంగాను కూడా ఉన్నది మీలో మీరు ఈ చిక్కు విప్పలేకనే కదా నాదాకా వచ్చారు కొద్ది రోజుల్లో మీ పని ముగిస్తాను అంతదాకా మీరు పేదరాశి పెద్దమ్మ ఇంట బస చేసి ఉండండి మీకు కావలసిన సౌకర్యాలన్నీ నేను ఏర్పాటు చేయిస్తాను అన్నాడు రాజు ముగ్గురన్నదమ్ములు పేదరాశి పెద్దమ్మ ఇంట బస చేశారు రోజులు గడవసాగాయి రాజు అహోరాత్రాలు ఈ సమస్యను గురించి ఆలోచిస్తున్నప్పటికీ విచారణ ఏ విధంగా ప్రారంభించాలో ఎలా సాగించాలో ఎంత మాత్రమూ పాలుపోలేదు ఒకరోజు రాజుగారు పేదరాశి పెద్దమ్మకు కబురు చేసి ఈ విధంగా అడిగాడు పెద్దమ్మ అతిథుల వల్ల నీకేమీ ఇబ్బంది కలగటం లేదు కదా లేదు మహాప్రభు వాళ్ళ ముగ్గురు ఎంతో మంచివాళ్ళు ఎంతో పెద్ద మనుషులు మర్యాదస్తులు అన్నది పెద్దమ్మ అందుకే ఎటూ పాలుపోవటం లేదు ఆ ముగ్గురిలో ఒకడు సాహసం గల దొంగ అన్నాడు రాజు పెద్దమ్మ ఆశ్చర్యపోయి వివరాలు అడిగింది రాజు దాచకుండా జరిగినదంతా చెప్పాడు అయితే వారిలో ఎవరు దొంగ అయినది నేను తెలుసుకుంటాను మహాప్రభు మీరు విచారించకండి అన్నది పెద్దమ్మ ఆ రాత్రి పెద్దమ్మ వర్తకుడి కుమారులకు భోజనం పెడుతూ ఒక చిన్న కథ చెప్పింది ఆ కథ ఇది అనగనగా సింహకేతుడని ఒక రాజు ఆయనకు గుణవతి అని ఒకతే కుమార్తె ఆమెకు యుక్త వయసు వచ్చేదాకా ఒక పండితుడి వద్ద విద్య నేర్పించారు ఆమె కరుకు వివాహ ప్రయత్నాలు ఆరంభం కాగానే చదువు మాన్పించారు ఒకనాడు ఆమె తన గురువు వద్దకు అనేక వస్త్రాలు ఆభరణాలు కొంత డబ్బు తీసుకుని వెళ్ళి గురుదక్షిణ సమర్పించింది కానీ ఆ పండితుడు వాటిని ముట్టక గురుదక్షిణ ఇవ్వదలిచినట్లయితే నీవు పెళ్ళాడి పరాధీనమయ్యేలోపుగా ఒక రాత్రి నా వద్దకు సర్వాభరణాలు ధరించి ఒంటరిగా రావాలి అన్నాడు గుణవతి సరేనని వెళ్ళిపోయింది తరువాత కొద్ది కాలానికే ఆమెకు వివాహమైంది వివాహం జరిగిన రాత్రే భర్తతో తన గురుదక్షిణ గురించి చెప్పింది భర్త సరే వెళ్ళిరా అన్నాడు గుణవతి నగలన్నీ ధరించి గురువుగారింటికి పోతూ ఉండగా దారిలో ఆమెను ఒక దొంగవాడు అటకాయించి నగలన్నీ ఇవ్వమన్నాడు లేకపోతే చంపుతానన్నాడు గుణవతి దొంగవాడితో తన గురుదక్షణ గురించి చెప్పి తిరిగి వచ్చేటప్పుడు నగలన్నీ ఇస్తానని బతిమాలుకుంది దొంగ ఒప్పుకున్నాడు గుణవతి గురువుగారింటికి చేరుకున్నది గురువుగారు తన శిష్యురాలి సంధతకు సంతోషించి తల్లి నేను చెప్పిన చదువుకు సాధకం చేశావు ఏమి ప్రమాదం రాబోయేది కూడా తెలియకుండానే అన్నమాట నిలబెట్టుకున్నావు ఇదే నాకు సరియైన గురుదక్షణ నీవు తిరుగు వెళ్ళి నీ భర్తతో సుఖంగా కాపురం చేసుకో అని హృదయపూర్వకంగా ఆశీర్వదించాడు గుణవతి గురువుగారికి నమస్కారం చేసి తిరిగి వస్తూ దారిలో తన కోసం వేచి ఉన్న దొంగను చూసి ఇవిగో బాబు నా నగలికను ఇవి పుచ్చుకోవచ్చు అన్నది ఈ మాటతో దొంగ హృదయం మారిపోయింది వాడు గుణవతి కాళ్ళపై బడి తల్లి క్షమించు నీ వంటి వాళ్ళుండే ఈ ప్రపంచంలో నేను దొంగతనం చేసి బతకలేను అంటూ చీకటిలో ఎటో వెళ్ళిపోయాడు గుణవతి తిరిగి భర్తకు వద్దకు వచ్చి జరిగినదంతా చెప్పింది భర్త చాలా సంతోషించాడు వారిద్దరూ చాలా కాలం సుఖంగా కాపురం చేశారు పెద్దమ్మ చెప్పిన ఈ కథ విని భర్త ముగ్గురు కొడుకులు చాలా ఆనందించారు నాకొక్కటే సందేహం ఈ కథలో చాలామంది ఉదారులున్నారు కానీ అందరికన్నా ఎవరి ఔదార్య ఔదార్యం గొప్పది ఈ సందేహం నన్ను పట్టి పీడిస్తోంది నాయనలారా మీరేమైనా నా అనుమానం తీర్చగలరా అని అడిగింది పెద్దమ్మ పెద్దవాడు కొంచెం ఆలోచించి వివాహమైన రాత్రే తన భార్యను గురువు వద్దకు పోనిచ్చిన భర్త ఔదార్యం గొప్పది అన్నాడు రెండవవాడు అంతకన్నా గురువు ఔదార్యం గొప్పది అన్నాడు మూడవవాడు చేతికి చిక్కిన రాజకుమార్తె నగలను తీసుకోకుండా పోనిచ్చిన దొంగవాడి ఔదార్యం గొప్పది అన్నాడు భర్త యొక్క ఆగ్రహాన్ని గురువుగారి చేత అవమానాన్ని దొంగ యొక్క దురాశను ఎదుర్కొన్న గుణవతి ఔదార్యం మీలో ఒక్కరికీ నచ్చలేదా నాయనా అంటూ పెద్దమ్మ నవ్వేసింది ఆ రోజే పెద్దమ్మ రాజుగారి వద్దకు వెళ్ళి మహాప్రభు మా ఇంట ఉన్న ముగ్గురు అన్నదములలోనూ నిశ్చయంగా దొంగ మూడవవాడే తమను విచారించి నిజం తెలుసుకోండి అన్నది ఆమె ఊహకు కారణమేమని రాజు అడిగాడు పెద్దమ్మ జరిగినదంతా చెప్పి ఆ కుర్రవాడు ధనలోబి కాని పక్షంలో దొంగ ఔదార్యాన్ని మెచ్చుకోడు అన్నది రాజు పెద్దమ్మ చెప్పిన దాంట్లో సత్యమున్నదని గ్రహించి ఆమె తెలివితేటలకు ఆశ్చర్యపడ్డాడు మర్నాడు ఆయన ముగ్గురన్నదమ్ములను పిలిపించాడు రత్నపేటికిలో ఉన్న రెండు రత్నాలను పెద్దవారిద్దరూ తీసుకోండి అది న్యాయం అన్నాడు రాజు మూడవవాడు అన్నల ముఖాలు చూడలేక తల ఉంచుకున్నాడే కానీ రాజు చెప్పిన న్యాయానికి విరుద్ధంగా చెప్పలేదు తరువాత ముగ్గురన్నదమ్ములు ఇళ్లకు వెళ్ళిపోయారు తండ్రి విడిచిపోయిన మిగతా ఆస్తిని కూడా సమంగా పంచుకున్నారు ఆ తరువాత వాళ్ళెన్నడూ రత్నం ఎవరు దొంగిలించారనే సంగతి మాట్లాడుకోలేదు ఎంతో సోదరభావంతో కాలం గడిపారు ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరి ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్